Audio Jungle.
Science కాంగ్రెస్కి వస్తే భారత రాష్ట్రపతితో సైన్స్ కాంగ్రెస్ అంతకుముందు వచ్చింది ఉస్మానియా యూనివర్సిటీకి, శతాబ్ది ఉత్సవాలకి. ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్ విద్యార్థులు అవపడితే గజగజ వణికిండు, భయపడి నోరు మెదపలేదు ఉస్మానియా యూనివర్సిటీలో. ఆ తర్వాత భారతదేశంలోనే ప్రతిష్టాత్మకంగా నిర్వహించే సైన్స్ కాంగ్రెస్ ఉస్మానియా యూనివర్సిటీ తరలిపోవడానికి కేసీఆర్ కారణం అని చెప్పి నేను మనం చేస్తున్నాను. విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్లో ఫీజు రియంబర్స్మెంట్ సకాలంలో ఇవ్వడానికి, నూటికి నూరు శాతం ఇవ్వడానికి కేసీఆర్కి మనసు ఒప్పలే. ఆయన మాత్రం వందల కోట్లతో నేను ముందు చెప్పినట్టుగా ఇల్లు కట్టుకున్నాడు, అత్యంత విలాసవంతమైన కార్లు, విమానాలు తిరిగిండు మన సొమ్ముతోని, తెలంగాణ ప్రజల సొమ్ముతోని. ఎప్పుడన్నా ఇంత పెద్ద పదవి వచ్చింది నాకు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల వల్లనే, వాళ్ళతో పిలిచి ఆప్యాయంగా మాట్లాడదామని అనుకున్న కేసీఆర్ ఆప్యాయంగా మాట్లాడకపోగా, మేలు చేయకపోగా ఉస్మానియా యూనివర్సిటీ పిల్లలు మెచ్యూరిటీ లేని పోరగాళ్ళన్నాడు. అవునా కదా? మరి ఈయన ఏం చేయాలి ఇప్పుడు? కథం పట్టేయాలి. అవకాశం మన చేతికి వచ్చింది ఇప్పుడు. ఆయన గొయ్య దోకొని తొమ్మిది నెలల ముందు తొమ్మిది నెలల ముందు శాసనసభ రద్దు చేసి ఎన్నికలు ముందే వచ్చేసినాయి. ఆయనకి రాసింది, ఆయన గొయ్యి దోకుడు, ఆయన బొంద పెట్టాలి. ఈసారి వదిలిపెడితే మన ఎవరిని బతకనివ్వడు. ఉస్మానియా యూనివర్సిటీకి కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు వచ్చి ఉస్మానియా యూనివర్సిటీకి మేలు చేసే విధంగా, ఉస్మానియా యూనివర్సిటీ పిల్లలకి మేలు చేసే విధంగా, విద్యార్థి నిరుద్యోగ యువతకి మేలు చేసే విధంగా మీ అందరితో మాట్లాడంటే ఏం చేసిండు ఆయన? రానియకుండా చేసిండు. తాను చెయ్యడు, ఇంకొకటి చేస్తానంటే అసూయతో చేస్తాడు. ఇంకో ముఖ్యమైన విషయం, వారు చెప్పిన లెక్కల మేరకే తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వందల మంది తెలంగాణ రాష్ట్ర సాధనకి అమరులైపోయిండ్రు, ఆత్మ బలిదానం చేసుకున్నారు. ఆయన చెప్పడమే కాదు, గవర్నర్ ప్రసంగంలో తెలంగాణ ఏర్పడ్డ తర్వాత మొదటి శాసనసభ ప్రసంగంలో పన్నెండు వందల మంది తెలంగాణకి ఆత్మ బలిదానం చేసుకుంటాం చేసుకున్నారు, వారికి రకరకాలుగా సహాయం చేస్తారని చెప్పి మోసం చేసిన వ్యక్తి కేసీఆర్. కనీసం తెలంగాణ కోసం త్యాగం చేసిన పన్నెండు వందల మందికి వాళ్ళకు కూడా అందరికీ ప్రకటించిన సహాయం చేయలేదు. అందులో కేవలం ప్రభుత్వం లెక్కల ప్రకారమే నాలుగు వందల యాభై మందికే మేలు జరిగింది, ఏమైనా ప్రభుత్వం నుంచి బెనిఫిట్ పొందింది. ఇది కేసీఆర్ అమరవీరుల పట్ల నిర్లక్ష్యం కాదా అని ఒకసారి ప్రశ్నించుకోవాలి. అన్నిటికనే ముఖ్యమైన విషయం, నిజంగా తెలంగాణ యావత్ తెలంగాణ యువత, ప్రత్యేకంగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మాకు ఉద్యోగాలు వస్తాయి, మా జీవితాలు బాగుపడతాయి అనుకున్నారు. కానీ ఆ రోజు మనం గుర్తించలే, ఈ రోజు మీరు గుర్తించాలి. ప్రత్యే ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ఆ కాజ్ కేసీఆర్ కి, కేటీఆర్ కి, ఆయన కుటుంబ సభ్యులకి అదొక ముసుగు, it's a mask. ఆ మాస్క్ వెనక ఆ మాస్క్ వెనక అధికార దాహం, ధనదాహం. ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం అని చెప్పి ఒక ముసుగు పెట్టుకొని ఈ రాష్ట్రం నియంత్రిత పాలన పోకడా దోపిడీ విధానం అవలంబిస్తున్న విషయం ఒక్కసారి మొదలు చేసి సిగ్గు లజ్జ శరం ఉండాలి. నాలుగున్నరేళ్ల పాటు తెలంగాణ దోపిడీ చేసుకొని తెలంగాణ ప్రజల్ని, విద్యార్థులని మోసం చేసి అణిచివేసి వీళ్ళు చంద్రబాబు నాయుడుతో ఎందుకు పొత్తు పెట్టుకుంటున్నారు, వీళ్ళు ఆంధ్రతో ఏమవుతున్నారు? సిగ్గు శరం ఉండాలి మాట్లాడడానికి. నాలుగున్నరేళ్ల పాటు దోచుకున్నది దాచుకున్నది వీళ్ళు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అత్యంత అవినీతి పరుడు cm kcr అనే కొడుకు కేటీఆర్ వేల కోట్లు దోచుకున్నారు. వాళ్ళేదో ఆంధ్రోలు, ఇంటోరును ఆంధ్రోలు, ఆ చంద్రబాబు నాయుడు అసలు ఏం మాటలు మాట్లాడుతున్నారు వీళ్ళు? ఇది పూర్తిగా మళ్ళోసారి తెలంగాణ ప్రజలని తప్పుదోవ పెట్టించే మార్గం ఇది. ఎస్, మీ దుర్మార్గపు పరిపాలన అంతమొందించడానికి, మిమ్మల్ని ఇంటికి పంపించడానికి, TRS పార్టీ బొందబెట్టడానికి Congress party, Telugu Desam party, Jana Samithi, Communist Party of India కలిసి మిమ్మల్ని బొందబెట్టబోతుందని చెప్పి మనం చేస్తాను. మొదటి రోజు మొదటి రోజు ఏమయ్యాడు మొదటి రోజు ఏమయ్యాడు విలేకరుల సమావేశంలో ఆరు సెప్టెంబర్లో ఆరు సెప్టెంబర్ ఏమన్నాడు విలేకరుల సమావేశంలో? ఎవరు ఎవరితో పొత్తు పెట్టుకుంటే నాకేంది, మేము యాభై పర్సెంట్ పోలింగు, యాభై పర్సెంట్ ఓటింగు, ఎనభై సీట్లు దాటుతామన్నాడు. మీకు గుర్తుందా?
మరి ఈ రోజు వేరే అంశం మాట్లాడతలేరు. మేము ఎవరితో పొత్తు పెట్టుకుంటే నీకేందయ్యా, అసలు నీకేం సంబంధం? నువ్వు నాలుగున్నరేళ్ల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని మోసం చేసినావు, దగా చేసినావు, దోచుకున్నావు, దానికి క్షమాపణ చెప్పు. ఈ మొహాలు తెలంగాణ ప్రజలకి ఏం చేసినాయని? విద్యార్థులకి, నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇప్పించినాయా? దళితులకి, గిరిజనులకి మూడు ఎకరాలు ఇచ్చినాయా? డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించినాయా? ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు ఏమైనా మేలు జరిగిందా? Osmania University faculty, teaching, non teaching staff recruitment అయిందా? మరి ఏ మొహంతో ఓట్లు అడుగుతున్నారు వాళ్ళు?
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.